శివాలయం మరియు శక్తిపీఠం అరుదైన పుణ్యక్షేత్రం. దట్టమైన నల్లమల్ల అడవి మధ్యలో కొండపై వెలిసిన ఈ క్షేత్రం గురించి పురాణ కథలే కాదు, ప్రకృతి అందాలు, అద్భుతమైన శివశక్తుల కలయిక గురించి, దాని ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. సాధారణంగా శివాలయాలు, శక్తి ఆలయాలు వేరువేరుగా ఉంటాయి. కానీ మన దేశంలో ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రదేశం ఉంది. అక్కడ జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ఆలయ ప్రాంగణంలో కనిపిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ ప్రదేశం చాలా శక్తివంతంగా, అరుదుగా ఉండే ఈ ఆధ్యాత్మిక కేంద్రమే ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం. ఒకే చోట రెండు దైవాలు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం ఒక పవిత్రమైన జ్యోతిర్లింగ క్షేత్రం. దేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఇదొకటి. పురాణాల ప్రకారం కార్తికేయుడు కోపంతో క్రౌంచ పర్వతం పైకి వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులు తమ కొడుకును శాంతపరిచేందుకు అక్కడికి వచ్చారు. తమ కొడుకును ఎప్పటికీ వదిలి వెళ్ళకూడదని వారు శ్రీశైలంలోనే ఉండిపోయారట. అందుకే ఈ జ్యోతిర్లింగానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఈ స్వామిని దర్శిస్తే పూర్వజన్మ కర్మలు అన్ని తొలగిపోయి విముక్తి దొరుకుతుందని భక్తులు బలంగా నమ్ముతారు. భ్రమరాంబ రూపం మల్లికార్జున స్వామి పక్కనే భ్రమరాంబ దేవి ఆలయం ఉంటుంది. ఇది మహాశక్తి పీఠాల్లో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి శరీరం ముక్కలైనప్పుడు ఆమె మెడ భాగం శ్రీశైలంలో పడింది. అందుకే ఇక్కడ అమ్మవారు భ్రమరాంబ దేవిగా దర్శనమిస్తుంది. భ్రమరాంబ అంటే తేనెటీగల రూపంలో ఉన్న అమ్మవారు అని అర్థం. ఈ శక్తిపీఠం అమ్మవారి ఉగ్ర రూపాన్ని సూచిస్తుంది. భ్రమరాంబ దేవిని దర్శించుకుంటే చెడు శక్తుల నుంచి రక్షణ లభిస్తుందని భక్తుల నమ్మకం. శివుడిని పురుష శక్తిగా, శక్తిని స్త్రీ శక్తిగా భావిస్తారు. ఈ రెండు ఒకే చోట దర్శించడం నిజంగా చాలా అరుదు. శ్రీశైలం ఈ రెండు శక్తులను సూచిస్తుంది. ఆధ్యాత్మిక అన్వేషకుల చెప్పేదేంటంటే శ్రీశైలం దర్శనం వల్ల ఒక రకమైన మనస్సుకు శాంతి, ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందని భక్తులు భావిస్తుంటారు. పురాణ కథలు, దైవత్వం పక్కన పెడితే శ్రీశైలం చుట్టూ ఉన్న వాతావరణం కూడా అద్భుతం. ఇక్కడ చుట్టూ దట్టమైన అడవులు, కృష్ణానది ప్రవాహం, ఎన్నో పురాతన గుహలు ఉంటాయి. ముఖ్యంగా పాతాళ గంగ, కృష్ణానది తీరం, అక్క మహాదేవి గుహల లాంటివి పర్యాటక ప్రాంతాలు. అంతేకాక చాలా మంది భక్తులు 70 కిలోమీటర్ల పొడవున ఉన్న పవిత్ర కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. మరో ప్రపంచ జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట ఉన్న ఈ అద్భుతమైన ప్రదేశమే శ్రీశైలం.